సో మీరు నా చుట్టూ తిరుగుతాం కాదు, లేదంటే గురువు గారి చుట్టూ తిరుగుతాం కాదు, ప్రజల చుట్టూ తిరగండి. మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. ఎవరైతే బాగా పనిచేస్తారో, ఎవరైతే ఎక్కువ శాతం పనులు పూర్తి చేస్తారో వాళ్ళకే నామినేటెడ్ పోస్టులు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. వేదికమైన పెద్దలు రేపు వచ్చి ఫలానా వ్యక్తి బాగా చేశాడు, నామినేటెడ్ పోస్ట్ ఇవ్వాలంటే సింపుల్గా వాళ్ళు కంప్యూటర్లో కొడితే మొత్తం తెలిసిపోతుంది. వాళ్ళు పని చేశారా లేదా. బాగా పని చేస్తుంటే ఇస్తాం, చేయకపోతే వాళ్ళు దండం పెట్టి వీళ్ళు పని చేయలేదు, పని చేయమను, అప్పుడే పరిశీలిస్తానని కూడా చెప్తున్నా. సో కష్టపడండి, ప్రతి గడప దొక్కండి. ఈ రెండు నెలలు తెలుగుదేశం జనసేన పార్టీ గెలుపు కోసం మనందరం కృషి చేయాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ, ఇంత అద్భుతమైన అవకాశం నాకు ఇచ్చిన బొబ్బిలి ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నా. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం. చిన్న విషయం నేను చెప్పాలనుకున్నాను, మాట్లాడే తొందరలో నేను మర్చిపోయా. గతంలో టెన్త్ లక్ష్మీనాయుడు గారికి నేను న్యాయం చేయలేకపోయా, ఆ పొరపాటు నాది. ఈసారి ఆ పొరపాటు జరగకుండా చూసుకునే బాధ్యత నాది. టెన్త్ లక్ష్మీనాయుడు గారిని చట్ట సభలకు పంపించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటున్నానని ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నాను. ఇప్పుడు టెన్త్ లక్ష్మీనాయుడు గారిని ప్రతిజ్ఞ మా అందరి చేత చేపించవలసిందిగా నేను కోరుతున్నాను.
అంద అందరూ కూడా మీ కుడి చేతిని మీ గుండెలపైన పెట్టి మనస్ఫూర్తిగా ఈ ప్రతిజ్ఞ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ముందు అను నేను అని చెప్పే ముందు మీ పేరు మీరు అనుకోండి. ప్రతిజ్ఞ: అను నేను ఆంధ్రప్రదేశ్కు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. chandrababu గారి ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలను ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత నేను స్వీకరిస్తున్నాను. ఐదు రోజుల్లో రెండు వందల యాభై ఇళ్లకు వెళ్ళి బాబు సూపర్ సిక్స్ హామీలు, ప్రయోజనాలు వివరిస్తాను. ఈ రెండు నెలలు నిస్వార్థంగా నా సేవలను తెలుగుదేశం పార్టీ కోసం, chandrababu naidu గారి కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం అంకితం చేస్తాను. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి, chandrababu naidu గారికి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట కాపాడేందుకు ఓటు వేసేలా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై chandrababu, జై పవన్ కళ్యాణ్. ధన్యవాదాలు.